Hi, welcome to Life Lessons. జీవితంలో ప్రతి ఒక్కరూ సక్సెస్ సాధించాలని, తమకంటూ ఒక పేరును, ఒక ప్రత్యేకతను నిరూపించుకోవాలనుకుంటుంటారు. అయితే ఇందుకు కావాల్సిన కొన్ని బేసిక్ ప్రిన్సిపల్ ఏందో చూద్దాం. ఇందులో మొదటిది మన యొక్క కంఫర్ట్ జోన్ నుంచి బయటపడడం. కంఫర్ట్ జోన్ ఏంటంటే అంతా మన చుట్టూ అనుకూలంగా ఉండాలని కోరుకోవడం, సౌకర్యవంతమైన వాతావరణం ఉండాలని కోరుకోవడం. అది కుదరని పని వాస్తవికంగా. కాబట్టి అలాంటి ధోరణి నుంచి మీరు బయటపడండి. ఇక నెంబర్ టూ, ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా స్కిల్స్ను మనం మెరుగుపరుచుకోవాలి. అవి కమ్యూనికేషన్ స్కిల్స్ అయినా కావచ్చు, లేదా టెక్నాలజీ రిలేటెడ్ ఇష్యూస్ అయినా కావచ్చు. సో మన స్కిల్స్ను ఎప్పటికప్పుడు చుట్టూ ఉన్న ట్రెండ్కి అనుగుణంగా వాస్తవికంగా మనము మెరుగుపరుచుకుంటుండాలి. ఇక నెంబర్ త్రీ ఏంటంటే మన చుట్టూ ఒక ప్రభావవంతమైన మనుషులు ఉండాలి. అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మనకు ఎప్పటికప్పుడు మన యొక్క స్కిల్స్ను మెరుగుపరుచుకోవడానికి కానీ, లేదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు సరైన సలహాలు ఇవ్వడంలో మనకు ఉపయోగపడుతుంటారు. కాబట్టి మన చుట్టూ ఒక స్ఫూర్తివంతమైన వాతావరణాన్ని మనము ఏర్పరచుకోవాలి. ఇక అలాగే లాస్ట్ ఏంటంటే ఎలాంటి ఫలితం వచ్చినా బాధపడకపోవడం, బాధపడకుండా మరొక్కసారి ప్రయత్నం చేయడం వీలైతే. వీలు కాని పక్షంలో నీ అప్పటి వరకు నీవు గణించిన అనుభవాన్ని మరొక రంగంలో షిఫ్ట్ చేసి నీ యొక్క సమర్థతను నీవు నిరూపించుకోవచ్చు. కాబట్టి ఫలితం గురించి ఎక్కువ ఆశించకుండా ప్రయత్నం చేయడమే మన కర్తవ్యం. Thank you for watching this video.